హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈ వీడియోలో నేను గోరింటాకు నూరుకుంటూ అలాగే గోరింటాకు పురాణ కథ కూడా చెప్పుకుందాము. గోరింటాకు అంటే మహిళలకు ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఏదైనా శుభకార్యాలు, పండుగలు వస్తే చాలు ఆడపిల్లలు చేతులకు గోరింటాకు పెట్టుకొని ఎంతో అందంగా తయారవుతుంటారు. గోరింటాకు అందానికి మాత్రమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. గోరింటాకు అంత ప్రాధాన్యత రావడానికి గల కారణం ఏమిటో ఇక్కడ తెలుసుకుందాము. పురాణాల ప్రకారం గౌరీదేవి చిన్నతనంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆటలాడుకుంటున్న సమయంలో రజస్వల అయ్యింది. ఈ క్రమంలోనే ఆ రక్తపు చుక్క నేలపై పడడంతో అక్కడ ఒక మొక్క పుడుతుంది. ఈ వింతను చూసిన చెలికత్తెలు ఈ విషయాన్ని వెంటనే పర్వతరాజుకు చెప్పగానే రాజు సతీ సమేతంగా ఆ మొక్కను చూడటానికి వస్తారు. అంతలోనే ఆ చెట్టు పెద్దగా పెరిగి పెద్దగా అయిపోతుంది. రాజుతో ఈ విధంగా అన్నది, నేను సాక్షాత్తు పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను. నా వలన లోకానికి ఏమి ఉపయోగము కలుగుతుంది అని అడగంగా అప్పుడు పార్వతీదేవి చిన్నతనపు చపలతతో ఆ చెట్టు ఆకు కోస్తుంది. అలా కోయడంతో పార్వతీదేవి వేలు ఎర్రగా పండిపోతుంటాయి. అప్పుడు అది చూసి పర్వతరాజు, అయ్యో నా కూతురి వేలు కందిపోయాయి అనగా పార్వతీదేవి, నాకు ఎలాంటి నొప్పి కలగలేదు, పైగా ఆ ఎరుపుతనంతోనూ ఎంతో అలంకారంగా కనిపిస్తుంది పార్వతీదేవి చెప్పడంతో అప్పుడు రాజు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా గోరింటాకు మానవ లోకంలో ప్రసిద్ధి చెందుతుందని తెలియచేస్తాడు. అలాగే ఈ గోరింటాకు మొక్క పార్వతీదేవి రజస్వలతో ఉద్భవించింది కాబట్టి స్త్రీలకి గర్భాశయ సమస్యలు రాకుండా ఉంటుంది. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇలా పార్వతీదేవి గోరింటాకు గురించి చెప్పగానే కుంకుమకి సందేహం కలుగుతుంది. ఇక గోరింటాకు ఎర్రగా పండుతుంది కాబట్టి ఇంకా ఎవరు నన్ను ధరించలేరు, నేను ఇంకా నన్ను ఎవరు పట్టించుకోరు అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు పర్వతరాజు ఇలా అంటారు, గోరింటాకు చేతులకి పాదాలకి మాత్రమే పండుతుంది, నుదురు భాగంలో పండదు అని చెప్తారు. అప్పుడు కుంకుమకే ఆ స్థానం దక్కుతుంది. ఇలా ఉందండి పురాణాల కథ ప్రకారం అయితే. అందుకే ఆషాఢ మాసంలో ప్రతి ఒక్క స్త్రీ కానీ లేకపోతే చిన్నపిల్లల కానుంచి పెద్దవాళ్ళ వరకు అండి ఆషాఢ మాసంలో ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలి. దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయండి. ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తుంటాయి. అంటు రోగాలు, వ్యాధులు కూడా వ్యాపించే అవకాశం ఉంది. బయట వాతావరణం చల్లగా, ఒంట్లో వేడిగా ఉండడం వలన శరీరం త్వరగా రోగాల బారిన పడుతుంది. గోరింటాకు ఒత్తిడిని తగ్గించడంతో పాటు ఒంట్లో వేడిని తగ్గించడానికి సహాయపడుతుంది. గోరింటాకులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు వ్యాధుల బారిన పడకుండా కాపాడుతుంది. గోరింటా పెట్టుకోవడం వల్ల గోళ్ళు పెలుసు బారకుండా ఆరోగ్యంగా ఉంటాయి. ఇదే కాకుండా పుచ్చిపోయిన గోర్లకి ఇన్ఫెక్షన్ సోకకుండా ఉండటానికి గోరింటాకు ముద్దను పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది.
అలాగే ఈ కాలంలో వర్షాలు ఎక్కువగా కురుస్తుంటాయి. ఎక్కువగా నీళ్ళలో నానే పనులు చేసే మహిళలకు కాళ్ళు పగుళ్ళు వస్తూ ఉంటాయి. గోరింటాకు కాలుకి పెట్టుకుంటే పగుళ్ళను నివారిస్తుంది. ఆషాఢం అనే కాదు, అవకాశం ఉన్న ప్రతిసారి అరచేతికి గోరింటాకు పెట్టుకునే అలవాటు ఉండడం మంచిది. స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అతి ఉష్ణాన్ని తగ్గించేస్తుంది. దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగుతాయి. చర్మంపై వచ్చే అలర్జీలను తొలగించడానికి గోరింటాకు ఉపయోగపడుతుంది. కొంతమంది చేతులకు నీళ్ళలో ఎక్కువగా నానడం వల్ల గోళ్ళలో పుండ్లలా తయారవుతుంటాయి. ఇలాంటి ఇన్ఫెక్షన్లు కూడా గోరింటాకు ద్వారా పోతుంది. పూర్వపు కాలంలో కూడా రోట్లోనే నూరుకొని పెట్టుకునే వాళ్ళండి. అప్పుడు వాళ్ళు ఎటువంటివి కలిపేవాళ్ళు కాదు, ఒక కాసు మాత్రం కలిపేవాళ్ళు. ఇప్పుడు నా దగ్గర కాసు అవైలబుల్ లేదు కాబట్టి నేను జస్ట్ ఒక ఆకును మాత్రం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా రోట్లోనే మెత్తగా రుబ్బుకుంటున్నాను. ఇలా చాలాసేపు రుబ్బుకోవాలి, చాలా టైం అయితే పడుతుంది. నా చేతులు చూడండి రెడ్గా అవుతున్నాయి. మధ్య మధ్యలో వాటిని చేతితోటి ఇలా తీసి వేస్తున్నాను కాబట్టి ఆటోమేటిక్గా నా చేతులు రెడ్గా అయిపోతున్నాయి. ఇందులో నేను ఎటువంటి నిమ్మకాయ కలపలేదు, ఏది కలపలేదండి, జస్ట్ న్యాచురల్గా పండుతుంది. ఇలా మొత్తం సైడ్కి అనుకుంటే చూడండి, ఈ మాత్రం మెత్తగా అయితే సరిపోతుంది. ఎందుకంటే ఈ రోట్లో ఇంతకంటే మెత్తగా అయితే రాలేదు. ఇంకా రుబ్బుకుంటే వస్తుందేమో కానీ నాకైతే ఇంతకంటే మెత్తగా అయితే రాదు. చూడండి ఇలా ముద్దలా తీసుకుంటున్నాను. ఇలా దాన్ని పట్టుకుంటేనే నా చేతులు చూడండి ఎంత ఆరెంజ్గా అయిపోయాయి, రెడ్గా అయిపోయింది అసలు. చాలా బాగా పండుతుందండి గోరింటాకు అయితే. చూడండి ఎంత ముద్దలాగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ గోరింటాకుతో మీరు ఎటువంటి డిజైన్స్ అయినా వేసుకోవచ్చు. ఇది మెత్తగా ఉంటే ఇంకా రకరకాలుగా డిజైన్స్ అయితే వేసుకోవచ్చు అండి. నేను రోట్లో రుబ్బుకున్నాను కాబట్టి నేను చందమామ డిజైన్ తప్ప ఇంకా నేను వేరే ఏది పెట్టుకోలేను. చేతి నిండా ఇలా పెట్టేసుకోవచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది. నేనైతే చూడండి నా చేతులు చూడండి ఎంత రెడ్గా అయిపోయిందో, అసలు ఏమీ కలపలేదండి, చాలా రెడ్గా అయిపోయింది ఒక 2 నిమిషాలకే. చూడండి ఇలా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని నేను చందమామలా డిజైన్లా చేసుకుంటున్నాను. నా చిన్నప్పుడైతే గోరింటాకు రాత్రి నైట్ టైంలో పెట్టుకొని పండుకునే వాళ్ళము. అప్పుడు మొత్తము దుప్పట్లకంతా అదే గోరింటాకే ఉండేది. ఇప్పుడైతే గోరింటాకు ఎప్పుడంటే అప్పుడు మార్నింగ్ టైంలోనే పెట్టుకుంటున్నాను. గోరింటాకు పెట్టుకొని దాని చేతులు టైట్గా క్లాత్తో కట్టేవాళ్ళండి. అప్పుడు చిమ చిమ అనిపించేది నాకు, తిమ్మిరిలాగా వచ్చేది. అది అలా కాకుండా ఇలా నేను న్యాచురల్గా ఇలానే పెట్టుకుంటాను. నాకైతే చాలా నొప్పి పుట్టేది చిన్నప్పుడు, కానీ రెడ్గా పండేదండి చేతులు అయితే చాలా రెడ్గా పండేది. ఇప్పుడు చూడండి ఇలా చిన్న చందమామలాగా సైడ్లకు చుక్కల్లాగా పెట్టుకుంటున్నాను. నాకైతే గోరింటాకుతోటి ఆకు గోరింటాకు అంటేనే ఇష్టం అండి. బయట కోన్ల నుంచి పెడతారు కానీ అవి ఎన్నో రకాల డిజైన్స్ అయితే చేసుకోవచ్చు, కానీ న్యాచురల్గా ఎక్కువ రోజులు ఉండేదైతే ఇది మాత్రమే అండి. చాలా బాగా పండుతుంది గోరింటాకు అయితే.
ఇంతేనండి, ashadamasam అయితే వస్తే చాలు ఆడవాళ్ళకి ఖచ్చితంగా గోరింటాకు అంటే చాలా ఇష్టము. మా చెట్టుకైతే అందరు తెంపేసుకొని పోయారండి. లాస్ట్ నేను పెట్టుకుంటున్నాను అందరూ పెట్టుకున్న తర్వాత. అంతే అండి, నా ఇలా పెట్టుకున్నాను డిజైన్ అయితే సింపుల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.